ఈ రోజు విశాఖ పార్టీ ఆఫీసులో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఉత్తరాంధ్రకి సంబంధించిన మసీద్ కమిటీలు కలిసి వినతి పత్రం సమర్పించారు. ముస్లిం సమాజం తరపున ఎండి నజీర్కు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని కోరారు. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఉభయ గోదావరి జిల్లాలు కలిపి ఐదు జిల్లాల్లో సుమారు ఆరు లక్షల మంది ముస్లిమ్స్ ఉన్నారని, వారందరికీ న్యాయం చేసేందుకు గాను ఎమ్మెల్సీగా అవకాశాన్ని విశాఖపట్నంకు చెందిన ఎండి నజీర్కు ఇవ్వాలని ఉత్తరాంధ్రకు సంబంధించిన మసీద్ కమిటీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి విన్నవించుకొని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాలో సంబంధించిన అన్ని మసీద్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు చంద్రబాబు గారితో మాట్లాడుతూ, ప్రభుత్వాలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, కానీ ఎవరూ ముస్లింలకు ప్రత్యేక స్థానం ఇవ్వడం లేదని, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఎండి నజీర్కు ఎమ్మెల్సీ అవకాశాన్ని ఇచ్చి ముస్లింల ఆకాంక్షను తీర్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, దీర్ఘదృష్టితో ఆలోచించి ముస్లిం మైనార్టీలకు న్యాయం చేయాలని విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో మునీర్ రజాక్, అబ్దుల్ చిన్నా, రెహమాన్, అనీఫ్, జఫరుల్లా, షేక్ రెహమతుల్లా, మహమ్మద్ గౌస్, షేక్ బాబ్జీ, షేక్ కాలేషా, అబ్దుల్ పాషా, ఎస్కే రఫీ, యాసిన్, మీరా చోటాబాయ్ మరియు ఉత్తరాంధ్ర ముస్లిం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.